తెలుసు, నేను కూడా క్రిస్టియనే.
నేను లేచి
హ్మ్.
నేను కూడా బ్యాప్టిజం తీసుకుందామంటే దానికి ఏమి
నా సన్నిధికి వెళ్ళి,
హ్మ్.
మార్పు లేకపోతే అది
తండ్రి, నేను పరలోకమునకు
ఆ! మన మార్పు లేకపోతే
మన మనసు
విరోధముగాను పాపం చేశాను, ఇక మీదట
మన మనసు మారి తీసుకోవాలప్పుడు.
మారాలి.
నీ కుమారుని
హ్మ్.
మనసు
అట్లా దేవుని
పిలువబడను కాను.
మారాలంటే ఏం చేయాలి మనము?
నడవాలి, దేవుని ద్వారా చేయాల.
మనం పాపము లేని వారమని చెప్పునలా
మనసు
హ్మ్.
మనల మనమే
మారాలంటే మనము యోచించాలి. నాతే
ఆ!
మోసపుచ్చుకుందుము మరియు మనలో
దేవునికి ఇష్టం లేకుండా ఏమైనా ఉండదా?
హ్మ్.
సత్యముండదు.
ఏదైనా పాపం ఉందా?
మన పాపములను మనం
హ్మ్.
నేను దేవునికి ఇష్టం లేకుండా కార్యం నేను చేస్తున్నానా?
కూడా ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక
హ్మ్.
అప్పుడు నాలో ఆత్మలో నేను ప్రేరేపణ నాకు వస్తుందా?
ఆయన మన పాపము క్షమించి సమస్త పరిశుద్ధంగా చేయును.
హ్మ్.
అటువంటి ఏమన్నా మనం దేవునికి ఇష్టం లేకుండా పాపంలో లోక ప్రజల మనం జీవిస్తుంటే
మనందరం కూడా అదే విధముగా మోకరించి మౌనుండి మనల
హ్మ్.
దేవుని వైపు మనం తిరుక్కొనాల.
మనము ఒక మటుకు
తీసుకో.
దేవా, ఈ లోకం ఉండే కార్యం నాకు వద్దయ్యా,
పరీక్షించుకుందాము.
హ్మ్.
ఇవన్నీ నేను లోకంలో నన్ను నాశనం పరుస్తుంది, నాశనం తీసుకోబోతుంది, నా జీవితంలో మార్పు రావాలి, నేను నిజమైన దేవుడే నిన్ను నేను నమ్మాలి, నా హృదయంలో నువ్వు రండి ప్రభువా.
హ్మ్. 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 ఆ!
నేను క్రైస్తవ కుటుంబంలో పుట్టినవాడే, అయితే నా హృదయంలో దేవా నువ్వు లేకపోతే లోకం నేను జీవించేది వ్యర్థమైపోతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు దేవుణ్ణి మనం ఇక్కడ పిలాల, దేవా నేను నీ బిడ్డ అయ్యా, నన్ను పాపాన్ని కడుగు, నేను చేసిన పాపాన్ని
హ్మ్.
దయచేసి అందరూ కూడా అదే విధంగా
నేను పుట్టినప్పుడు ఇంతవరకు
హ్మ్.
మోకరించుండగా సర్వశక్తి గల దేవుడా, మన పాపములను దూరము
తెలిసి తెలియకుండా ఎన్నో పాపాలు చేసినాను నేను. ఆ పాపాలని ఏం చేయాలి, నాకు
హ్మ్. హ్మ్.
చేసుకుందాము.
క్షమించండి అనేసి మన హృదయం నలిగిన హృదయం కలిగి
అందరం కూడా ప్రార్థించుదాము.
హ్మ్.
సర్వశక్తియు మిక్కిలి కనికరము గల
కన్నీళ్లతో దేవునితో అడగాల, నా పాపాన్ని
అడగాలి.
తండ్రి, తప్పిపోయిన
క్షమాపణ ఇయ్యండి అని.
హ్మ్.
గొర్రెవలె మేము నీ మార్గమును తప్పి తిరిగితిమి.
పాపం అన్ని యేసు రక్తం, బైబిల్ వాక్యం చెప్పింది,
హ్మ్.
మా హృదయముల ఆలోచనలు ఆశలను
యేసుక్రీస్తు రక్తము సకల పాపం నుండి మనల్ని శుద్ధీకరిస్తుంది.
హ్మ్.
తృప్తిపరచలేకపోయింది.
బైబిల్ వాక్యం యేసు రక్తమే మన పాపాన్ని కడుగుతుంది.
నీ పరిశుద్ధమైన ఆత్మను నింపి మేము చేయవలసినవి చేయక చేయరానివి చేస్తిమి.
మనం పాపం కడుగబడిన తర్వాత మనము నమ్మకం వస్తుంది. మనం ఏం నమ్మకము?
మాలో క్షేమము ఏమీ లేదు.
యేసు ప్రభు నా పాపంని కడిగినాడు.
హ్మ్.
అయినను మా
హ్మ్.
ఎందుకంటే ఆయనే మన పాపంలన్నీ శిలువ మీద మోసుకున్నాడు.
ప్రభువైన క్రీస్తు యేసు ద్వారా నీవు మనుషులకు తెలియజేసిన వాగ్దానం
మన చేతులు
హ్మ్.
ప్రకారం ఓ ప్రభువా,
చేసే పాపానికి ఆ చేతిలో
హ్మ్.
పాపభీతులమైన మమ్మల్ని కరుణింపుము.
మేక మొలలు కొట్టుకున్నాడు. మన కాళ్ళు చేసే పాపాన్ని ఆయన కాళ్ళలో మొల కొట్టబడింది.
ఓ దేవా, తమ తట్టును ఒప్పుకున్న వారిని ఆయన
హ్మ్.
హృదయంలో బలితో క్షమించినాడు.
పశ్చాత్తాపడు వారిని తిరిగి
హ్మ్.
ఇవన్నీ కూడా ఎందుకంటే నా కోసము మీకోసము శిలువ మీద
చేర్చుకొనుము. మరియు మిక్కిలి కనికరముల తండ్రి, నీ
హ్మ్.
ప్రభు తన ప్రాణం పెట్టినాడు.
పరిశుద్ధ నామమునకు మహిమ కలుగులాగున
హ్మ్.
అప్పుడు నన్ను రక్షించుటకు దేవుడు నా కోసం నా ప్రాణం ఇచ్చినాడే అని ఒక పశ్చాత్తాప మన నలిగిన హృదయం కలిగి,
నీ మీద భక్తి నీతి శుద్ధితో జీవించులాగున ఆయన దయచేయుము.
హ్మ్.
ఆమేన్.
ప్రభువా నా హృదయం నన్ను క్షమించు, నా పాపం కడుగని మన దేవుణ్ణి పిలిస్తే మన హృదయంలో ఆయన వాసం చేస్తాడు.
హ్మ్.
సర్వశక్తియు కనికరము గల దేవుడు మన సమస్త పాపములను క్షమించి
విశ్వాసము దేవుని మీద ఉంది మనకి. ఏం విశ్వాసము?
హ్మ్.
యేసు ప్రభు నాకు శిలువ మీద
వాటి నుండి మనల్ని విడుదల చేసి
హ్మ్.
భూమి మీద వచ్చి పుట్టినాడు, శిలువ మీద ప్రాణం ఇచ్చినాడు, నా
మన నరకం కొరకు తగిన సమయం
హ్మ్.
పాపాన్ని మోసుకున్నాడు, నేను ఆయన నమ్మితే నాకు పాప క్షమాపణ దేవుడు ఇస్తాడనే
దాటించి పరిశుద్ధాత్మ కృపయు ఆదరణయు మనకు
హ్మ్.
నమ్మకం.
అనుగ్రహించును గాక.
అప్పుడు నమ్మకం అయిన వారు రక్షణ పొందుకొనాలి.
ఆమేన్.
రక్షణ అంటే ఇదే, మన పాపాన్ని విడిచిపెట్టి దేవుని ఒప్ప చూడటం, దేవుని పక్క తిరగటం.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
మనం లోకం పక్క వెళ్తున్నాం పాపంలో,
సంఘమంతా కూడా
హ్మ్.
అట్లా తిరిగి అటు ఉన్న మనము చూడండి, అక్కడ ఉన్న మనము లోకం, అది లోకంతో పోతున్నా మనము
కూర్చొని చేస్తాను. ప్రభునందు దేవుని యొక్క ప్రియులారా, మనందరం
హ్మ్.
ఈ లోకం నాకు వద్దయ్యా, ఈ లోకం వెళితే నాకు నరకం,
కీర్తన 315వ కీర్తన
హ్మ్.
నేను దేవుని వైపు తిరగాలి, ఇట్లా టర్న్ టు గాడ్,
నా పాట కీర్తన పాడుతూ
హ్మ్.
దేవుని వైపు ఇట్లా తిరుక్కొని
కూడా.
హ్మ్.
దేవాన్ని నాకు కరుణించని దేవుని పట్టుకొని హృదయం చేసుకొని మన పాపము ఒప్పుకొని విడిచిపెట్టేటప్పుడు మన పాపం క్షమాపణ పొందుతాం.
హ్మ్. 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 హ్మ్.
యేసుక్రీస్తు రక్తము సకల పాపము నుండి మనల్ని శుద్ధీకరిస్తుంది.
హ్మ్.
ఆయన రక్తంలో మనం కడగబడతాం.
కడగ.
కడగబడిన తర్వాత ఏం చేయాలా?
హ్మ్.
తర్వాత బ్యాప్టిజం తీసుకోవాలి.
బాప్తిసం.
ప్రభువా, నేను నిన్ను ఒప్పుకుంటాను, నువ్వే దేవుడని ఒప్పుకుంటాను, నా పాపం క్షమించబడినందుకు స్తోత్రం, మీరు నా హృదయంలో రండి, నన్ను నీ బిడ్డగా చేసుకోనండి, మార్చండి అని దేవునితో మనం కన్ఫెస్ చేయటం, ఒప్పుకొనటం, మన పాపాన్ని విడిచిపెట్టడం, దేవుణ్ణి నువ్వే నిజమైన దేవుడిని పట్టుకొని నమ్మటం, నీవే రక్షకుడని నమ్మేది, నీవే నా పాపం క్షమించుతావని నమ్మేది. అప్పుడు దేవుడు నమ్ముకున్న తర్వాతనే మనకి రక్షణ అనేది దేవుడు ఇస్తాడు. అప్పుడు ఏం చేయాలి మనము? స్మోక్ చేస్తామా? పిల్లలు కెట్ట అభ్యాసాలు, ఆడబిడ్డల అభ్యాసాలు ఉన్నదా? లోక పాపాలు ఉన్నదా? దేవునికి ఇష్టం లేకుండా రౌడిజం, దౌర్జన్యం, కొట్లాటం, కోపాలు, శాపాలు దీంట్లో తిరుగుతున్నామా? ఇవన్నీ విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించటమే దేవుని పిల్లలని గుర్తు. యోహాను సువార్త 12:1-12లో ఉన్నది. ఆయన నామ.